హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం వినాయక చవితి స్పెషల్ undralla payasam హారిది, చాలా రకాల పేర్లు ఉన్నాయండి దీనికి. అది మనం ఇప్పుడు ఎలా చేయాలో చూడబోతున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు: ముందుగా రెడీ చేసుకున్న కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, ఒక 5-6 ఇలాచీ గ్రైండ్ చేసి ఉంచుకోవాలి. ఒక పాల ప్యాకెట్, హాఫ్ స్పూన్ సాల్ట్, 1 స్పూన్ పెసరపప్పు, ఇది ఆప్షనల్ అండి. 1.5 కప్పు బియ్యం పిండి, సేమ్ బియ్యం పిండి మెజర్మెంట్తో బెల్లం కూడా తీసుకోవాలి. నెయ్యి తగినంత తీసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ తీసుకున్న బెల్లాన్ని అంతా సేమ్ కప్తో వాటర్ వేసి కరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత సేమ్ కప్ మెజర్మెంట్స్తోనే ఒక గ్లాస్ వాటర్ తీసుకొని చిన్న సాల్ట్, ఒక స్పూన్ నెయ్యి వేసి మనం తీసుకున్న 1.5 కప్ బియ్యం పిండి ఉంది కదా, ఆ బియ్యం పిండి అంతా చక్కగా ఉక్కించుకోవాలి. కొద్దిసేపు మగ్గించాలి పొయ్యి మీద. మగ్గిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసి దగ్గరికి రానిచ్చి ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉంచిన తర్వాత వేడివేడిగా ఉన్న దాని మీదే మనం దగ్గరికి చేసుకొని చిన్న చిన్న ఉండ్రాళ్ళు తాలికలు చేసుకోవాలన్నమాట. ఎంత సన్నంగా వీలైతే అంత సన్నంగా తాలికలు చేసుకుంటే అంత బాగా వస్తాయి. వీలైనంత వరకు పొడుగ్గా చేసుకోవాలి, ఎందుకంటే మనం కలిపినప్పుడు విరిగిపోతాయి కాబట్టి. లాస్ట్లో చిన్న ముద్ద ఉంచుకొని దాన్ని వాటర్లో కలుపుకొని లిక్విడ్లా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పెసరపప్పు తీసి దాన్ని లైట్గా వేపిన తర్వాత కొంచెం వాటర్ వేసి ఉంచుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో మనం తీసుకున్న పాల ప్యాకెట్ వేసుకొని ఉండ్రాళ్ళు తాలికలు చేసాం కదండి, అవన్నీ వేసి కలుపుకోవాలి. దానికి తగలకుండా జాగ్రత్తగా సైడ్ నుంచి కలుపుకోవాలి. తాలికలు తగిలితే విరిగిపోతాయి అనమాట, అందుకే జాగ్రత్తగా వేసుకోవాలి. తర్వాత మనం రెడీగా ఉంచుకున్న కార్డమమ్ పౌడర్ ఉంది కదా, దాన్ని వేసుకొని కలుపుకొని కొంచెం సిమ్లో పెట్టి కొంచెం మగ్గనివ్వాలి. చూసారు కదా, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఈలోగా మనం ఒక ప్యాన్ తీసుకొని నెయ్యి వేసుకొని అందులో మనం ఫస్ట్ రెడీగా పెట్టుకున్న కొబ్బరి, జీడిపప్పు ఫ్రై చేసుకొని ఉంచుకోవాలి. ఆ ఫ్రై చేసిన తర్వాత అవి పక్కన పెట్టుకొని మనం ఫస్ట్ పెసరపప్పు వేపి పెట్టాం కదా, నానబెట్టిన పెసరపప్పుని ఇప్పుడు ఉడుకుతున్న హారిదిలో యాడ్ చేసుకోవాలి. ఆ పప్పు వేసిన తర్వాత కొంచెం మళ్ళీ ఒక పావు గంట మరిగిన తర్వాత తాలికలు ఉండ్రాళ్ళు బాగా ఉడికిన తర్వాత ఫస్ట్ మనం రెడీ చేసుకొని పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ బియ్య పిండి పేస్ట్ని అందులో యాడ్ చేసుకొని సిమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ నెమ్మదిగా కలపాలి. థిక్ పేస్ట్ అయినంత వరకు దాన్ని కలపాలి. థిక్ పేస్ట్ అయిన తర్వాత మనం ఫస్ట్ రెడీ చేసుకొని ఉంచుకున్న బెల్లం వాటర్ ఉంది కదా, ఆ వాటర్ నెమ్మదిగా యాడ్ చేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత దాన్ని ఆఫ్ చేసుకోవాలి. ఎప్పుడు మనం లూజ్గానే ఉంచుకోవాలి, ఎందుకంటే థిక్గా ఉంటే ఇంకా థిక్గా అయిపోతుంది కాసేపటికి. ఫస్ట్లో రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి, జీడిపప్పు వేసుకున్నామంటే మన టేస్టీ టేస్టీ హారిది రెడీ అయిపోయినట్టే. చూసారు కదా వినాయక చవితి స్పెషల్ హారిది. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. Okay, bye friends.